ఉందో అన్ని నిమిషాలు తప్పనిసరిగా కూకున్నా కనుక ఇలా లాగండి పొట్టెట్టేస్తుంది.
హ్మ్. హ్మ్.
శరీరం నుంచి శక్తి లాక్కుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఒక వ్యక్తి యొక్క వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు ధ్యానం చేయాలి.
అది తప్పదు.
అప్పుడు చేస్తే మనకు ఆ యొక్క 2 నిమిషాలు చేసాము.
అది ఏదో 10 నిమిషాలు చేసాము, 20 నిమిషాలు చేసాము కుదరదు. మీ వయసు మినిమం
ఇప్పుడు నీకు 30 సంవత్సరాలు ఉందనుకో 30 నిమిషాలు,
హ్మ్.
అంతే.
హ్మ్.
మనోడికి 40 నిమిషాలు, 50 సంవత్సరాలు అనుకో 50 నిమిషాలు చేయాలి.
నేను గంటన్నర చేస్తానండి.
గంటన్నర అంటే గంటన్నర అంటే
గంటన్నర చేస్తారా?
గంటన్నర ఊరికే తాతగాని అంత క్రితం 4 గంటలు 5 గంటలు చేశాను.
ఇప్పుడు కూడా చేస్తారా? ఆ!
ఇప్పటికీ రోజుకి 2 సార్లు చేస్తారంట.
ఇప్పుడు గంటన్నర దాకా వదిలిపెట్టలేదు.
ఆ! ఆ! ఆ!
ఇప్పుడు ఒకసారి ఏమన్నారంటే పడిపోతున్నాను, శరీరం పడిపోతుంది, పడిపోతాను.
హ్మ్. హ్మ్.
నాకు ఏంటంటే అంచేత గంటలో చేసినా అరగంట చేసినా నాకు సరిపోతుంది.
ఆహాహా!
నాకు అరగంట పావు ముప్పై గంట చేసినా నా శరీరం ఎమ్మటే లేచిపోతుంది.
హుహు. హుహుహుహు.
అంచేత నాకు చెమట ఎక్కువ పడుతుందండి, చెమట ఎక్కువ పడుతుంది.
హుహుహు. హ్మ్.
ఇప్పుడు అనేక మనకు మీకు ఒకటండి, శరీరం అనుభవం రావాలంటే మీ అంటూ వాళ్ళకి క్రమేపణ క్రమేపణ అన్నీ
హ్మ్. హ్మ్.
పెంచుకుంటూ పోవాలి.
వస్తాయండి. ఎలా వస్తాయి? ఒళ్ళంతానండి దురదలు పుట్టేస్తుంది, అబ్బో దురద పుట్టేస్తుంది, ముళ్ళు గుచ్చుకుంటుందండి, అబ్బో ఖర్చు చురుక్కుమంటుంది అన్నా సరే ఇవన్నీ తలకాయ నొప్పి వస్తుంది, వచ్చింది ఆ రాని మందేసుకుని మందేసుకుని అయితే అండి.
తలకాయ వస్తుంది.
అయితే ఈ జబ్బ జబ్బ అంతా లాగేస్తుందంట, లాగితే లాగని ఇవన్నీ ఉన్నాయండి. మోకాళ్ళ నొప్పులు వస్తాయి. ఏంటి ఎన్నాళ్ళు మరి ధ్యానం చేస్తాను, మోకాళ్ళ నొప్పులు అయితే మందైన బొందైనా డాక్టర్తో పని లేదని ఊరుకున్నామండి. ఒక 20 రోజులు చూసి మెదకుపోతాయండి. ఇప్పుడు అలాగా శరీరం అన్నీ వస్తాయండి, రావడం మీకు అన్నీ వస్తాయండి.
అన్నీ వచ్చిన తర్వాత
సమస్తం అన్నీ ముక్కంతా రొంపట్టేసి ఓ కారిపోతుందండి.
హ్మ్.
పరిచయం బిళ్ళ గిరిసం బిళ్ళ ఏమద్దా పోనే ఏమన్నా జరగని అన్నీ శరీరం అనుభవం రావాలండి.
హ్మ్.
ఇవన్నీ వస్తాయండి.
హ్మ్.
వస్తున్నాయి కానీ మనం వాటిని
హ్మ్. హ్మ్.
ఓహో వీడు అన్నీ జయించుకుంటూ వస్తున్నాడని అప్పుడు శరీరం మారిపోతుంది.
హుహు.
మారిపోతే మందులు బిళ్ళ పనే ఉందండి మనకి,
స్టెబిలిటీ వస్తుంది,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది.
హ్మ్.
మందు బిళ్ళే పని ఉండదు.
హ్మ్.
కాకపోతే మనం తినే ఆహారంలో మట్టుకు శాకాహారం అయి ఉండాలి.
హ్మ్. హ్మ్.
ప్రధాన సమస్య రెండు, శాకాహారం ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఆహారం కూడా మీకు ఆకలి అయినప్పుడు తినేయాలి, ఆకలి కానప్పుడు మానేయాలి.
హ్మ్. హ్మ్.
మరి ఇలాంటి కొన్ని కొన్ని మీరు ఆహారంతో పని లేదండి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు మీ శక్తి ఆత్మశక్తి లాక్కుంటే దేహశక్తి అండి.
హ్మ్. అదే. అదే. అవును.
దేహశక్తి వేరు, ఆత్మశక్తి వేరు.
హ్మ్.
దేహశక్తికి ఆహారం తిని బరువు మోయాలండి.
హ్మ్. అవును.
ఇప్పుడు మీకు బరువు మోయటం కాదు, శక్తి పెరుగుతుంది.
అవును. అవును.
శక్తి లోపల శక్తి ఉంది, శరీరంతో పని లేదు, శక్తి పెరుగుతుంది.
అవును. అవును. అవును.
జీవించాలి.
హ్మ్.
ఎలా జీవించాలి? నీ ఇష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవును.
అయితే మన మరణం కూడా మనకు తెలిసిపోద్ది. మన మరణం మనకు తెలిసిపోద్ది.
హుహు. హ్మ్.
అబ్బాయి నేను వెళ్ళిపోతున్నాను 24 గంటల్లో, మీరు జాగ్రత్త పెట్టుకోండి అని ధ్యానంలో కూర్చొని వదిలిపెట్టేయచ్చు.
హ్మ్. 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 హుహు. హ్మ్. హ్మ్.
ఇదండి మన సమస్య ఉండదండి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
మరణం
ఫారెస్ట్
హ్మ్.
తెలిసిపోద్ది, మన జీవితం ఎన్నాళ్ళని ఉండొచ్చు, మన
హ్మ్. హ్మ్. హ్మ్.
టమాటా
ఇష్టం, మన ఇష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొక్కలు వేస్తున్నాం మేము.
ఈ నడక మట్టుకు మానొద్దు.
హ్మ్. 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 హ్మ్.
అందరిలో మన పిల్లలు కుటుంబంలో ఉండొచ్చు, కానీ వాళ్ళు చేసింది మనం విమర్శించకూడదు, వాళ్ళ ఇష్టప్రకారంగా.
హ్మ్. హ్మ్.
కాకపోతే మనం చెప్పేది ఇంటే చెప్పాలి, వినరనుకోండి
హ్మ్. హ్మ్.
మీది కాదు కదా,
మనం చెప్పకూడదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ కర్మ అది.
హ్మ్. హ్మ్.
చూస్తా చూస్తా వెళ్ళిపో, నువ్వేమో బలాత్కారం పెట్టొద్దు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఏది ఏదైనా వాళ్ళ కర్మ అది, మనం వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నన్ను తాతయ్య నువ్వు చెప్పు నాకు, నీదేదో లైన్లోకి వస్తాను అంటాడు అనుకో, చెప్పు అని ఉందండి.
హ్మ్. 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 హ్మ్.
అంతేచేత ఇక్కడ ఆవల అందుకే నూటికో కోటికో భగవద్గీత కృష్ణ పరమాత్మ చెప్పాడంటే యోగి అయిపోవాలంటే నూటికో కోటికో అంటే అదే దాని ఉన్నది యథార్థం అంతేనండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నూటికో కోటికో తెలిసిపోతుందండి.
హ్మ్.
మరి మిట్ట కూడా ఇంతమంది ఉన్నారండి.
హ్మ్.
మరి మన ధ్యానం చేసి ఉన్నాడా? మనం ఉన్నట్టు ఉన్నారా?
హ్మ్. హ్మ్.
లేరు.
హ్మ్. హ్మ్.
ఇది సమస్య.
హ్మ్.
అంచేత వేలాది కోట్లు జనం ఉంటారు కానండి.
హ్మ్. హ్మ్.
ఇందులో ఇప్పుడు మీరు జన్మ రహస్యం తీసుకుని వచ్చారు కానీ దీని ఎప్పుడైతే ఆంకరం తెలిసిందో పూర్వజన్మలో మీరు ఎంతో కొంత దీన్ని సాధించి వచ్చిన మూలాన్ని గబుక్కుని దీనికి వచ్చేసారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది దక్క తెలుస్తుంది.
హ్మ్.
ఎవరు తెలవదు.
హుహుహుహుహు.
ఎన్నో ఆడెవడో చెబుతాం, ఆ ఎన్నో జన్మలో ఆడికి లేదు, ఇప్పుడు ఏం చెప్పాలి మనం చెప్పలేము.
హుహుహు. హ్మ్. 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 హ్మ్.
అంచేత ఎన్నో జన్మల్లో ఎంతో కొంత జ్ఞానం అనేది కొద్దిగా ఓ వ్రతము నోము భగవంతుడి యొక్క భక్తు మంచో చెడ్డో అనేకమైన ఉన్నాయనుకోండి, ఈ జన్మలోకి వచ్చాక గబుక్కుని ఆటోమేటిక్గా పట్టుకుంటాడు.
హ్మ్. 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 హుహుహుహుహుహు.
అందుచేత అన్నీ కూడా మనం పుడతాం వెళ్ళిపోతామండి, పుడతాం వెళ్తాం.
హ్మ్. హ్మ్.
అయితే పుడతాం వెళ్తున్నాం అన్నా లెక్కే కానీ అసలు ఎంత వెళ్తున్నాం, ఎందుకు వస్తున్నాం,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సృష్టి ఎలా నడుస్తుంది?
హ్మ్.
నిజంగా మీరు ఏమైనా చెప్పనండి, నా మట్టికి నేను చెప్తే మా వాళ్ళు వినరు కానండి.
హ్మ్. హ్మ్.
మంచి కాపలా కాసి అడవిలో పందులు కాపలా కాసి ఉన్నప్పుడు మంచి మంచం మీద కూకుని హరే కృష్ణ రామ అంటా కూకుని మాపులు కాసేవాడిని.
హ్మ్.
ఇవాళ ఎంత పట్టణం అయిపోయింది ఆవు మన ఎదురుగుండాను అనిపిస్తుందంటే నీకు తెలుస్తుందా?
హ్మ్.
నీకు తెలవదు, నాకు తెలుస్తుంది.
హుహు. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అది అలాగా మనం ఎన్ని ఎన్నాళ్ళున్నా ఎన్ని జన్మలు ఎక్కడ పుట్టాలన్నా, నేను 3 జన్మలు తెలుసు నాకు.
హ్మ్. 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 హ్మ్.
3 జన్మలు ఉన్నాయి.
హ్మ్.
ఇక్కడ పుట్టి మరణించానండి, వరంగల్లో పుట్టి మరణించానండి, మా ఆంధ్రాలో ఇప్పుడు పుట్టి ఉన్నానండి.
హ్మ్. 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 హుహు.
హ్మ్.
మరి నాకు వరంగల్ వెళ్ళాం, వరంగల్లో కూడా 2, 3, 4 సంవత్సరాలు ఉంటాను 10 ఏళ్ళు మా అత్తగారు వరంగల్ అండి.
హ్మ్.
ఏమండి మరి అక్కడ కూడా మనం మంద ఇదంతా మనమే చూసాం అనిపిస్తుందండి.
హ్మ్. హుహుహుహు.
ఇక్కడ అప్పుడే ఘోరారణ్యమైన ఇందులోకి వచ్చినా మా వాళ్ళందరూ పారిపోయి మలేరియాలు వచ్చి అవి వచ్చి వచ్చి పోయినా నాకు మట్టుకి ఇప్పుడు మనం పూర్వం చూసింది ఇది అనిపిస్తుంది.
హ్మ్. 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 హుహుహుహు.
అందుచేత మనకి ఇలాంటివి తెలుసుకోవాలి.
హుహు. మీ పేరేం పేరో?
నా పేరు విఠలరావు అండి.
విఠలరావు.
విఠలరావు.
ఆ! ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు మీ పుట్టినరోజు ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు?
అదేం చెప్పు, 36 మే 10.
36 మే 10 1936.
36 36 మే 10.
హ్మ్. ఆ! రోజు ఇప్పుడు మీరు మెడిటేషన్ చేస్తారా? విపాసన?
మేము రోజు మానండి, రోజు గంట చేస్తానండి, పొద్దున్న గంట సందర్భంగా మానండి.
ఆ! గంట చేస్తారు. అబ్బా! ఆ! మరి నాన్ వెజ్ తినొచ్చా? నాన్ వెజ్ అందరు అది లేకపోతే నాలుక చప్ప చప్పగా ఉంటది కదా! అంటే మాంసం.
అది ముట్టుకోకూడదండి.
హ్మ్.
మాంసం కానీ చేపలు కానీ కోడిగుడ్డు కానీ మొత్తం అవన్నీ మానేయాలి.
హ్మ్. ఇప్పుడు నువ్వు అంటే మీరు తింటారా?
లేదు ఓ చాలా 10-20 సంవత్సరాలు మానేసి.
గుడ్లు అయి ఏం తినరా? ఆ! ఆహా!
20 సంవత్సరాల క్రితమే కోడిగుడ్డు ఒక్కటే తినేవాడిని అండి.
ఆ! ఆ! ఆ!
ఉన్న ఈ మాంసం చేపలు మానేశాను అప్పటికే.
ఆ! ఆ!
70 సంవత్సరాలు వచ్చే వయసు 60 దాకా వచ్చేదాకా తిన్నానండి.
ఆ! ఆ!
అక్కడి నుంచి ఏం చేయండి, ఈ మంత్రోపదేశం తీసుకునే మానేశాను.
ఆ! హ్మ్.
తర్వాత ఏంటంటే పత్రిజీ గారు వచ్చాక ఆ కోడిగుడ్డు కూడా మానేయి.
హ్మ్. హ్మ్. మరి నాలుక ఇప్పుడు సప్ప సప్పగా కారం కారం లేనిది తినబుద్ధి ఉండదుగా?
ఏం అక్కర్లేదండి, మీకు శరీరం మారిపోద్ది.
ఆ! ఆ!
అన్నీ మీకు షడ్రసోపేతమైన భోజన పలహారాలు కూరలు ఏమైనా ఉందో తినేస్తారు, అన్నీ రుచిగా ఉంటాయి.
ఆ! ఆ! ఆ!
రుచిగా వాటి వల్ల జీవహింస అండి ఇది.
ఆ! ఆ!
హింస హింస.
హ్మ్. హ్మ్.
ఆ హింస అనే దాన్ని మనం పట్టుకోకూడదు.
హ్మ్. హుహుహుహు.
అహింస అహింస అది మనకు పనిచేయదు.
ఆహా! ఆ! ఆ!
మనం సత్యంలో ఉండాలి.
ఆ!
సత్యం. ఈ చరాచర జీవులన్నీ కూడా సృష్టి పరమైన పుట్టినవి, మనం అందులో వాడు.
ఆ! ఆ!
అంచేత అయ్యి మనకి మన అందుచేత భగవంతుడు కూడా మరి ఆ అమ్మవారు ఉంది పెద్ద పులి వాహనం,
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ కూడా నమ్మిన వాహనం.
హ్మ్. హ్మ్.
మరి గరుత్మంతుడికి వాహనం విష్ణువుకి అలా ఎందుకున్నాయంటే భగవంతుడు కూడా వాళ్ళని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంచేత మనం ఉన్నాం అనుకోండి, ఇప్పుడు మనం యోగి అయ్యామనుకోండి, మన పాము గరిచిన ఏం కాదండి, తేలు కుట్టినా మనకేం కాదు, సమస్య మన పనే లేదు, అవి కుట్టినా ఏం కాదు,
హ్మ్. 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 హ్మ్.
చెప్తాను కదండి.
హ్మ్.
లేకపోతే తేలు కుడితే హాస్పిటల్ పరిగెత్తుకు వెళ్ళిపోతాం, ఇంకొకటి అండి పాము కరిచినా చచ్చిపోతాడు బతకడంటే, ఇలాంటివన్నీ ఉన్నాయండి.
హ్మ్. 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 హ్మ్.
మన యోగ అయిపోయినప్పుడు వాటి వల్ల మనకు
అంటే యోగా అయిపోవటం అంటే ఏంటన్నట్టు?
యోగ ధ్యానం ఉంది అంతే.
ధ్యానం చేయటం. ఆ!
ధ్యానం చేయటం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, శాకాహారం, ఆహార నియమాల్లో
ఆ! ఆ! స్వాధ్యాయం అంటే?
స్వాధ్యాయం
స్వాధ్యాయం అంటే చదువుకుంటాం, చదవటం.
స చదవటం.
ఇప్పుడు మన ధ్యాన జగత్తు వస్తుంది, మహర్షులు అందరూ ధ్యానం చేసేవాళ్ళే, ఆ పుస్తకం వస్తుంది.
ఆ! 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 ఆ!
అది ఎప్పుడు మనం నెలకోసారి వస్తుంది.
ఆ!
అది మనం ప్రత్యేకంగా మనం దాన్ని చూసుకుంటూ, ఓహో ఆయన ఎలా చేశాడు, మనం ఎలా ఎలా అనుకుంటాం.
ఆ! ఆ!
ఎవరు అడగక్కర్లేదు, చదువు ఉండాలి, చదువు ఉండటం మంచిది.
ఆ! ఆ! ఆ!
స్వాధ్యాయం చదువుకుంటాం, ఇది ధ్యానం.
ఆ! ఆ!
నా ఎంటోళ్ళ దగ్గరే కాసేపు కాలక్షేపం చేయటానికి సజ్జన సాంగత్యం.
ఆ! హ్మ్. సజ్జన సాంగత్యం అంటే ఇట్లా ముచ్చట చేయటం అన్నట్టు.
మీరు మేము నాకు ఇలా ఉందండి అని అంటే సార్ అంటే ఇలా అని మనం చెప్పుకుంటాం.
ఆ! సజ్జన సాంగత్యం అన్నట్టు.
సజ్జన సాంగత్యం, ఇది సజ్జన సాంగత్యం
ఆ! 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 అట్లా చేయటం వల్ల ఏంటన్నట్టు అంటే హ్మ్.
పెరుగుతుందండి, మనకి పెరుగుతూ ఉంటుంది.
ఆ! ఆ!
సజ్జన సాంగత్యం, స్వాధ్యాయం చదువుకుంటాం, ధ్యానం, ఈ మూడు ఎప్పుడైతే ఉన్నాయో మనం ఎనర్జీ పెరుగుతాం.
ఆ! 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 ఆహాహా!
ఏదో బయటికి వెళ్తాం అనుకోండి, అక్కడికి ఏరా ఏంటిరా నా పొలం పండలేదురా, అలా చేశాను ఇలా చేశాను చెబుతూ ఉంటాడు.
అదే. అదే. ఆ! అదే.
ఇవన్నీ మనకు అవసరమా?
ఆ!
అవి ఆ తెలవకాళ్ళు ఇదే జీవితం, ఇదే నడకలు, ఇదే వెళ్ళిపోతే బాధపడతారు.
అదే. హ్మ్. అవును.
మనకేంటి రాను రాను ఇదంతా తెలిసిపోద్ది.
ఆ!
మరి అందుకన్నాడు ఉత్కృష్టమైన మానవ జన్మ ఎత్తాడు మళ్ళీని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు ఈ జీవితంలో ఈ కడుపును పుట్టి ఇలాగ ధ్యానంలోకి వచ్చారనుకోండి, ఇంకో పై మెట్టు ఎక్కాలంటే మళ్ళీ జన్మలో పై మెట్టు ఎక్కుతాం.
హ్మ్. హ్మ్. హుహు. హుహు.
మీ చదువు ఎంతో డిగ్రీ వరకు ఎలాగ వచ్చామో ఆ మాస్టర్ని వదిలేసారు, ఇంకో మాస్టర్ని పట్టుకున్నారు.
హ్మ్. హ్మ్. హుహు.
ఇది కూడా అంతే.
హుహుహుహు.
ఈ దీన్ని కూడా ఇప్పుడు నేర్చుకున్నావు, మళ్ళీ జన్మనుకో ఇంకా పై మెట్టుకు ఉత్కృష్టమైన మానవ జన్మలో పుడతావు, మళ్ళీ హై క్లాస్కి వెళ్తావు.
హ్మ్. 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 హుహుహుహు. హుహుహుహు. హుహుహు.
ఇదండి శ్వాసను బట్టి గమనించు.
హ్మ్.
ఈ శ్వాస వెళ్తుందా, అది ఊపిరి శ్వాసను చూస్తూ ఉండు.
హ్మ్. హ్మ్.
ఈ లోపల నీకు ఆలోచన వస్తుంది.
హ్మ్.
ఏం ఆలోచన వస్తుంది? గతం వస్తుంది, గతం జరిగిపోయిందంత వస్తుంది, జరగబోయేది వస్తుంది, భవిష్యత్తు జరగబోయేది వస్తుంది, జరిగిపోయింది వస్తుంది.
హ్మ్. హ్మ్.
కళ్ళు మూసుకుంటూ వచ్చేస్తుంది. ఇప్పుడు కళ్ళు మూసుకోపోతే నీకు రాదు, అది వచ్చేస్తుంది.
హుహు. హ్మ్. హ్మ్.
వచ్చేటప్పుడు ఓహో వర్తమానంలో మనం ధ్యానంలో ఉన్నాం, గతం అంతా మన పని ఏంటి, జరిగిపోయింది మనకు పని ఏంటి అని నీ మనసులో నేను శ్వాస మీద ధ్యాస పెడతా అని దాన్ని ఆ మనసుని కట్టేసుకుంటా శ్వాస మీద ధ్యాస పెట్టుకుంటా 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 ఒక్క నిమిషానికి 60 ఆలోచనలు వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ మీకు మొదటి నుంచే స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
బాబు ఏంటి అలా అనుకుంటావు.
హ్మ్.
నిమ్మలంగా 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 చేయగా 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 40 రోజులు అయ్యేటప్పటికి ఈ ఆలోచనలన్నీ కట్ అవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు శ్వాస నీకు మెదడుకి,
హ్మ్. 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 హుహు.
మెదడేనండి మొత్తం మొత్తం ఆకారాలు అన్నిటికి కూడా ఆ స్థానం మెదడులో ఉంది.
హ్మ్. హ్మ్. గుండెకాయ మొత్తం ఈడనే ఇగ.
మొత్తం ఇక్కడ భ్రూణ స్థానం అక్కడ ఉంటుంది.
ఆ! ఆహా!
అదే మనకి ఎన్నుముకమ్మట ఇచ్చి మొత్తం 72,000 నాడులకి సప్లై ఇస్తాం.
హ్మ్. ఆహాహాహా!
వాక్కు కానీ ఆహారం శుద్ధి లోపల జఠరాగ్ని కూడా మంచి పని చేస్తుంది. మీకు ఆకలి అవుతూ ఉంటుంది. ఆరోగ్యం మట్టికి చలనం ఉండదు. కాబట్టి ఇందులో జీవహింస అంటే శాకాహారమై ఉండాలి. ఒక్కటి కరెక్ట్ ఇది.
మరి అది
మన జీవితం అనేది కూడా ఇంకెంతకాలం ఉండాలి, నిమ్మలంగా మీ అంటే వాళ్ళు చెబుదాం, నేర్చుకున్నది చెప్పేసి వెళ్ళిపోదాం. ఇది మన కానీ నేను వెంబడ పడుతున్నాను.
అంతేనా?
ఎవరు దొరుకుతారో నీ అంటోడని బాబా, నీ అంటోళ్ళు దొరుకుతారో నీకు మనం చెప్పేసి ఆదర పోదాం, వాళ్ళన్నా సుఖపడతారు. ఏమి లేదండి. ఇప్పుడు నేను ఒకటండి, మీరు ఉన్నారు, ఉద్యోగం చేస్తున్నారు అంతే కదా. ఇప్పుడు మీరు గృహస్థ అయ్యారు. గృహస్థ అంటే సృష్టి ధర్మం. వివాహం చేసుకున్నారు. వివాహం చేసుకుని సృష్టి ధర్మం ఇది, ఇది తప్పదు, చెయ్యాలి. అంచేత గృహస్థ ధర్మంలో ఉంటూ మనం గృహస్థంలో ఉంటే ఇది రాజయోగం అండి. ఇది బుద్ధుడు చేసింది రాజయోగం. ఇది ఇది సన్యాసం తీసుకోవద్దండి, అది ఏరే యోగాలండి. సన్యాసం అంటే మాకు మీ వాళ్ళు ఏమంటారంటే ఈయన ఏదో యోగ అయిపోయాడు, ఈయన పట్టించుకోడు, సంసారం చూడడం, యోగ అయిపోయాడు అనుకుంటారండి వాళ్ళు. తెలియదండి ఈ రాజయోగం. ఇది చాలా పిల్లలు ఉండాలి, భార్య ఉండాలి, మన సంసారం ఉండాలి, మన అన్నదమ్ములు ఉండాలి, తల్లి ఉండాలి, తండ్రి ఉండాలి. తల్లి తండ్రే దైవం. మన దేహాన్ని ఇచ్చారు వాళ్ళు, లేకపోతే ఎక్కడి నుంచి తెచ్చాము? దేహం ఇచ్చింది వాళ్ళు. అందుచేత మనం ఇవన్నీ మనం తెలిసిపోతుంది. తెలిసిపోతే అప్పుడు మనం ఇది చూసుకుంటా సంసారం ఉండాలి, భార్య ఉండాలి, పిల్లలు ఉండాలి. ఈ సంసారం వీళ్ళకి సృష్టి ధర్మంలో ఎలా ఉంది సృష్టి ధర్మం అలా మనం చూసుకుంటా. రెండో పాయింట్, ఇది బౌద్ధిక ప్రపంచం. అలా కాదు, మనం ఆధ్యాత్మిక ప్రపంచం కూడా చూసుకోవాలి. ఎలా చూసుకోవాలి? మనం బ్రతకాలి. ఎలా బ్రతకాలి? ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఇప్పుడు ఎలా నడవాలి చూసుకోవాలి. ఇది ఈ జన్మ వదిలిపెట్టేస్తాం, మళ్ళీ వెళ్ళిపోతాం, తెలుసు కదా, అది చూసుకుందాం. ఇప్పుడు పని అయిపోతుంది కదా. అంటే 50-60 సంవత్సరాల వరకు ఇలాగా ఆ పిల్లల్ని పెద్దవాళ్ళు చేసావు, వాళ్ళు దారి చేసేయి, వదిలిపెట్టొద్దు, చేసేయి. వాళ్ళు దారి చేసేసావు, వాళ్ళు ఒక ఇంట్లో అయ్యారు. మనకెందుకు ఇంకా మనం ఉన్న ముది మనం పట్టుకుని ఏలాడతాం ఎందుకో. ఇది ఆ ఏలాడతాం అనే కొంప తస్తుంది. మీకు అర్థమైందండి ఇప్పుడు? ఇంత సంపాదించాం, మరి ముది మనోడో మనోడో చూస్తాం, ఏం చూస్తాం? ముసలోడు అయిపోయాడు, అనారోగ్యాలు వచ్చి పడిపోతున్నాయి, పూర్వజన్మలు కర్మలు అన్నీ ఉన్నాయి, తప్పదురా. 60 ఏళ్ళు వచ్చేటప్పటికి జీవహింస చేసావు, అది తిన్నావు ఇది తిన్నావు, నీ శరీరం ఆరోగ్యం వచ్చే చెడిపోయింది, మంచాన్ని పడుండు, కాళ్ళు వచ్చిన మోకాళ్ళు నొప్పులు, కనపడతలేదు, నీ పరిస్థితి అలా వచ్చేసింది. తిడతా ఉంటారు వీళ్ళు, వాడు మంచం మీద ఉంటాడు. ఇది పరిస్థితి అండి.
హుహుహు. హ్మ్.
ఇవన్నీ మనకు తెలిసిపోతే మనం భూమి మీద నడుస్తూ నడుస్తూనే తిరుగుతూ తిరుగుతూనే మన వయసు ఆగిపోయి ఉంటుంది, ముసలరకం రాదు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
మీరు ఆ పిల్లల్ని పెద్దవాళ్ళని చేసి వాళ్ళ మన వల్ల వచ్చారు వాళ్ళ సృష్టి.
హ్మ్. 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 హ్మ్.
అంచేత మనం వాళ్ళని కనిపెట్టుకుని వాళ్ళని ఒక దారి చేసేసి చాలు బాబా నేను రెండో పాయింట్లో ఉన్నాను, ఇది ఎప్పుడవుతుంది, ఇది అయిపోయాక అది వెళ్ళిపోతానని చెప్పేసి మనం రెండు రెక్కల మీద ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
మీకు అర్థమైందండి?
హుహుహుహు. హ్మ్.
రెండే రెండు రెక్కలు, రెండు రెక్కలు అయితేనే ఎగురు వెళ్తాం, ఒక రెక్క ఎలా వెళ్తాం?
హ్మ్. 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 ఆ!
అంచేత ఇటు భౌతిక ప్రపంచం ఉండాలి, అటు ఆధ్యాత్మిక ప్రపంచం ఉండాలి.
ఆ! ఆహాహాహా! ఆ!
అటు భగవంతుడికి మళ్ళీ జన్మానికి ఉపయోగం పడేది
ఆ!
మనం బతకాలి, మనం ఆరోగ్యంగా బతకాలి, ఇది చూసుకుంటూ ఉండాలి, ఇది చెయ్యాలి.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హుహుహుహు. హ్మ్.
నేనేదో యోగిని అయిపోయానండి, నేను చేసే ఉద్యోగం చేయను, మీరు బతకండి అని చెప్పడం కుదరదు.
అదే. హ్మ్.
ఇది మనం మన పిల్లలు, మన సంసారం, మన భార్య, ఇది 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 రాజయోగం.
హ్మ్. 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 హుహుహుహు. హ్మ్.
మీరు బ్రహ్మచారి కాదు కదా, వివాహం చేసుకోకుండా ఉంటే బ్రహ్మచారి పారిపోయావు, సంసారానికి ధరిచి పారిపోతున్నాడు.
అవును. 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 అవునవును. ఆ!
మనం పారిపోం, మనం సంసారం చేయాలి.
ఆహా! ఆ! ఆ! ఆ!
భార్య, కుటుంబం, సృష్టి, ఈ సృష్టి ధర్మం మనం మానవద్దు.
ఆ! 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 ఆ!
అంచేత ఉంటుంది.
ఆహా!
అంచేత సృష్టి ధర్మం నీ నడక నీదే, వాళ్ళ నడక చెబితే వింటారో, వినరు అనుకో, వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
బలత ఎవరి కర్మ ఆడితే, వాళ్ళు ఎన్నో జన్మలు ఎత్తి మనం ఎత్తాం అని తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్. అదే. ఆహాహాహా! ఎవరిని బలవంత పెట్టొద్దు.
పెట్టద్దు.
హ్మ్. హ్మ్.
వచ్చావు, నీ పని మీద నువ్వు వచ్చావు,
ఆ! ఈ భూమి మీదకి నీ పని మీద నువ్వొచ్చినావు. హ్మ్.
నీ పని చూసుకున్నా వెళ్ళిపోతున్నావు. వాళ్ళు ఎవడు ఈడెవడో,
ఎళ్ళిపోతావు పైకి. ఆ! వీళ్ళంతా మన ఆ! వాళ్ళని హ్మ్.
వాళ్ళు నువ్వు, వాళ్ళు వేరే నువ్వేరే, అనేకమైన పద్ధతిలో ఎవడు దాడిది.
ఎవరి జన్మ వాళ్ళది. ఆ! హ్మ్. ఆ!
అందుచేత మనం అంటే మళ్ళీ కూడుకుంటానికి సృష్టి ధర్మానికి వచ్చాం.
హుహు. హ్మ్.
మీరు మళ్ళీ వెళ్ళిపోయి ఆత్మలు రెండు ఆత్మలు పైన సెక్స్ అయ్యి నువ్వు స్త్రీ కింద పుట్టి నేను పురుషుడి కింద పుడతాను.
హ్మ్. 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 హ్మ్.
ఈ జన్మలో పురుషుడు, మళ్ళీ జన్మలో స్త్రీ అయిపోతాడు.
హుహుహుహు. హ్మ్. హ్మ్.
ఎప్పుడు పురుషుడు అవడం, స్త్రీ పురుషుడు మారిపోతాడు.
హ్మ్. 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 హ్మ్.
అదే పురుష సంతతి మానవుడికి ఆడవాళ్ళు మగవాళ్ళు పుడతారు.
హ్మ్. హుహు. హ్మ్. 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 హ్మ్.
పురుషుల్లో స్త్రీతత్వం ఉంది, స్త్రీలో పురుషతత్వం ఉంది.
హ్మ్. హుహు. హ్మ్.
ఈ రెండు కలిస్తేనే స్త్రీ పురుషులు పుడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అర్థమైందండి?
హ్మ్.
అంచేత స్త్రీ పురుషులు ఎప్పుడైతే పుడుతున్నారో ఇద్దరి దగ్గర ఉంది పురుషతత్వం, స్త్రీతత్వం.
హ్మ్. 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 అదే.
ఈ రెండు వచ్చినాయి ఇక్కడికి. ఎక్కడి నుంచో సంబంధం వెతికాం, వెతకడం కాదు, అనుకుని పైనుంచి వచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
సృష్టి ధర్మం నడుస్తుంది.
అదే. అదే. హ్మ్.
ఇది ఇచ్చుకుని మనం ఆ పిల్లలకి మన వల్ల దేహం ఇచ్చాం కాబట్టి వాళ్ళని ఆ దేహాన్ని పోసి పెద్దవాళ్ళని చేసి వాళ్ళు ఉంటాయి నీడ మంచి చెడ్డ ఏర్పరిచి మీరు బతక మీరు మళ్ళీ మీ వివాహం చేసి మీ సృష్టిగా ఏర్పడిన చెప్పేసి మిమ్మల్ని వైద్యులటం మనం సన్నగా సన్నగా తగ్గించుకుంటా ఇది అలాగా అది ఆధ్యాత్మికలో పెంచుకుంటా, భౌతికం తగ్గించుకుంటా ఆధ్యాత్మికంలో పెంచుకుంటా మనం జీవితం చూసుకుంటూ వెళ్ళిపోతాం.
హ్మ్. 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 హుహు. హ్మ్. హ్మ్. హుహు.
అది
హుహుహు.
కరెక్టే. కరెక్టే. మంచి మాటలు. హ్మ్. మంచి మాటలు మాట్లాడారు. 87 సంవత్సరాలు మరి. అయినా జ్వరం ఏమన్నా వస్తదా?
అంటే
జ్వరము
ఇవన్నీ అసలు లేవు కదండి.
ఆ! జ్వరాలు రావడం ఏమి?
ఇవన్నీ ఉంటే మన ధ్యానం ఎందుకు వస్తే?
ఆ!
మీకు ధ్యానంలోకి ఎప్పుడైతే వచ్చారో 40 రోజులు దాటేటప్పటికే ఏముండవు
హ్మ్. ఆ! ఆ! ఆ!
పట్టు.
హ్మ్.
ఈ 40 రోజుల్లో ఏదో ఒక పూట మానేసి ఒక అర పూట మానేసి 40 అయిపోయినాయి అంటే ఎక్కడేసిన కొంగ అక్కడే నీకు తెలిసిపోద్ది.
హ్మ్. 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 హుహుహుహు. హ్మ్.
మనం ఏంటంటే పట్టు పట్టామంటే స్పష్టంగా అది నెరవేర్చామనుకో నీకు భూమి ఆకాశం భూమి అన్నీ చూస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీడు ఖచ్చితంగా ఉన్నాడు పట్టు, వీడికి మనం పట్టట్టాలని మనకి ఇష్టం, మనకి పట్టుపడుతుంది అంతే, సహకరిస్తుంది.
హుహు. హ్మ్. హుహు. సహకరిస్తది. హ్మ్. హ్మ్.
అంచేత మనకి ఎవడో సాక్ష్యం కాకర్లా, నీకు ఇష్టమే సాకారం ధర్మం.
హ్మ్. హ్మ్. హుహుహుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు చేసే ధర్మానికి ఇష్టమే సహకరిస్తుంది.
హ్మ్. హుహుహుహు.
మనం ఏం పోం, మనం భయపడక్కర్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం భయపడేదేముంది, మనం ధర్మంగా ఉన్నాం, చూసుకుంటుంది మనకే, మనం భయపడవక్కర్లా.
హ్మ్. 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 హుహు. హ్మ్.
అదే చూసి అడిగాం.
హ్మ్.
అసలు వాళ్ళని అడగటం ఏంటి, భగవంతుడు మనకి ఇచ్చాడు కదా, మనకి ఏంటి మన దారి మనం పోదాం.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. అయితే చెప్పులు ఎన్ని సంవత్సరాల నుండి వాడట్లేదు?
3 సంవత్సరాలు 4 ఏళ్ళు అవుతున్నాను
87 సంవత్సరాలలో చెప్పులు వాడవుగా.
బాగున్నాను,
హ్మ్. హుహు.
మానేశాను.
హుహుహుహు.
2012 నుంచి మానేశాను.
హుహు. హ్మ్.
2012-10 నుంచి ఈ పత్రిజీ గారు ఈయనండి
హ్మ్. హుహుహుహుహు. హ్మ్. హ్మ్.
అప్పుడు కొన్నానండి ఇది 70 రూపాయలకి
హుహు. హ్మ్.
2012లో.
హ్మ్. హ్మ్.
ఇక చూసుకుంటా టైం చూసుకుంటా ధ్యానం మనకి టైం తెలిసిపోద్దండి కూకుంటే ఎంత టైం అయిందని ఆ టైం చూసుకుంటా మనం ఏం అక్కర్లేదండి.
హ్మ్. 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 హ్మ్.
మిగిలిన మీ వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు,
హ్మ్. హ్మ్. సరే. సరే.
ఇంకా రెండో సమస్య అక్కర్లేదు.
హ్మ్.
మీకు పెరుగుద్ది. మీకు ఎలాగంటే మీ అంతటా మీకు పెరుగుద్ది అనుకోండి, మీరు చెప్పక్కర్లా.
హ్మ్. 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 హ్మ్.
ముందు నీ ఆరోగ్యం బాగుపడుతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
ఇవన్నీ నీకు వచ్చే దృష్టాలన్నీ కనపడతాయి, అవి నువ్వు వదిలిపెట్టాయి.
హ్మ్. హ్మ్.
నువ్వేమంటావు, నాకు ఆ పర్వతం కనపడాలండి, నాకు అది కనపడాలని అంటావు.
హ్మ్. హ్మ్.